తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో, కామెంట్స్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఆసక్తి కలిగినటువంటి అంశాలు వేళ్ల మీద లెక్కపెట్టవచ్చు అనమాట. అందుట్లో ఒకటి వివేకానందరెడ్డి హత్య కేసు. ఇది ఆద్యంతం ఆసక్తికరమే. గత రెండు మూడేళ్లుగా మేము కూడా ఈ అంశం మీద అనేక వీడియోలు చేసాం. మన ఛానల్లో కూడా అనేక వీడియోలు టెలికాస్ట్ చేసాం. ఒకానొక దశలో అయితే అసలు కొన్ని వారాల పాటు ఇదే అంశాన్ని మీద నడిపించి, ఇదే అంశం మీద సోలశోధన చేసి, ఇదే అంశం మీద బోలెడన్ని కథనాలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా మాకుంది. సరే, ఇప్పుడు మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే అలాంటి ఆసక్తికరమైన అంశం, జీడిపాకంలాగా సాగుతూ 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 సాగుతున్నటువంటి అంశం అర్ధాంతరంగా ముగిసిపోయింది లేదా ముగిసిపోయింది అని చెప్పేసి చెప్పేస్తే ఆశ్చర్యం కలక్క మానదా? ఏం తేల్చారనరా ముగియటానికి, ఏం తేల్చారని చెప్పేసి అప్పుడే క్లోజ్ చేయడానికి, అదేంటి అప్పుడే ఎలా ముగిసిపోతుంది, అర్ధాంతరంగా ఎలా క్లోజ్ చేస్తారు, అసలు ఏం జరిగిందని చెప్పేసి అందరికీ ఒక్క క్షణం ఫీజులు ఎగిరిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈరోజు supreme court లో సిబిఐ చెప్పిన మాట ఏంటి, ఉన్న డౌట్లేంటి, ప్రస్తుతం పరిస్థితి ఏంటి, ఏ డౌట్లకి ఎలాంటి సమాధానాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారనేది కూడా నేను క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అన్నిటికన్నా ముందు ఒక చిన్న ప్రశ్నతోటి మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఆ ప్రశ్న అంటే, వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు ముగిసిపోయింది అని చెప్పినటువంటి నేపథ్యంలో మరి ఇందుట్లో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డి అండ్ కో క్లీన్గా బయటకు వస్తారా లేదంటే కటకటాల వెనక్కి పెడతారా? ఈ రెండు అభిప్రాయాల్లో, ఈ రెండు ఆన్సర్స్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు కమెంట్ రూపంలో తెలియపండి. అంతకన్నా ముందు అసలు ఈ అంశం మీద ఇలా అర్ధాంతరంగా ఈ కేసు దర్యాప్తు పూర్తిగా ముగిసిపోయింది, మేము తేల్చేది ఏమి లేదని చెప్పేసి చెప్పినటువంటి వైనంపై మీ అభిప్రాయాన్ని కూడా కొండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. సో ఈరోజు supreme court లో ఈ వ్యవహారం ఎక్కడికి ఎక్కడి వరకు వెళ్ళిందయ్యా అంటే, supreme court లో ఉన్నటువంటి అంశం అన్నమాట. supreme court లో ఈరోజు చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా సిబిఐ అధికారులు తేల్చినటువంటి అంశం, supreme court కు చెప్పినటువంటి విషయం ఏంటంటే, వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తు పూర్తయిపోయింది.
ఇక ఇందుట్లో మేము ఏమీ తేల్చాల్సింది కొత్తగా ఏమీ లేదు అని చెప్పేసి క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు. చాలా డౌట్లు వస్తున్నాయి కదా, అదే దర్యాప్తు అప్పుడే పూర్తయిపోయిందా, ఇంకా చాలామంది పాత్రలు ప్రమేయాలు తేల్చాల్సి ఉందే, ఇందుట్లో ఇంకొన్ని ఆధారాలు బయటకు రావాల్సి ఉందే. అర్ధరాత్రి మూడు గంటలప్పుడు, తెల్లవారుజామున మూడు గంటలప్పుడు, పన్నెండు గంటల అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు కొన్ని వాట్సప్ కాల్స్లో సంభాషణలు జరిగాయి కదా. ఆ వాట్సప్ కాల్స్ సంభాషణలు ఏంటి, ఎవరు ఎవరికి చేశారు, ఏ సందర్భంలో చేశారు, ఎవరు ఎంతమంది ఏ సందర్భంలో ఎవరితో మాట్లాడారు, ఆ కాల్ రికార్డ్స్ ఏంటి, మాట్లాడుకున్న అంశాలు ఏంటి, ఇలా ఇత్యాది అంశాలు ఇంకా బయటపడాల్సింది కదా. అసలు వివేకానందరెడ్డి రాసినటువంటి లెటర్ ఆఖరి నోట్ ఏదైతే ఉందో దాన్ని నికోటిన్ అయోడిన్ టెస్ట్ సంథింగ్ ఏదో ఉంటుంది, దానికి పంపించి అందుట్లో వేలిముద్రలు ఎవరివి, ఆ రాత ఏంటి, దాని కథ ఏంటి, కమమేష్ ఏంటి అని చెప్పేసి ఇన్ని విషయాలు తేల్చాల్సి ఉంది కదా. మరి ఇన్ని డౌట్లు ఉన్నాయి, తేల్చాల్సిన ఇన్ని విషయాలు ఉన్నాయి, ఇవన్నిటినీ తేల్చేశారా? మాకు తెలియలేదే, పోనీ తేల్చలేదా, వదిలేశారా, వదిలేస్తే ముగిసిపోయినట్టు అవుద్ది అని చెప్పేసి చాలామందికి అయితే ప్రశ్నలు వస్తాయి. ఆ నేపథ్యంలోనే supreme court మాత్రం ఒక కీలకమైన మూడు ప్రశ్నలు అడిగింది. ఆ మూడు ప్రశ్నలు ఏంటి అనేది ఒక్కసారి మనం చూస్తే వాటికి ఏం ఆన్సర్లు చెప్పారన్న దాన్ని బట్టి ఈ కేసు ఎంతవరకు వచ్చింది, ఎందుకు అలా చెప్పారనేది కూడా మనకి చాలా క్లియర్గా తెలిసిపోతుంది. కథ క్లైమాక్స్కి వచ్చినట్టేనా అంటే వచ్చినట్టేలా తెలుస్తోంది, కానీ డౌట్లు మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి. సో ఈరోజు జరిగిన దాంట్లో మూడు ప్రశ్నలు, కీలకమైనటువంటి మూడు ప్రశ్నల్లో ప్రశ్న నెంబర్ వన్ అంటే ఇది మొన్న అడిగింది, గత నెల ఇరవై ఒకటో తారీఖునే ఈ ప్రశ్నలు అడిగింది. మాకు కొన్ని ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి, ఆ తర్వాత అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలా లేదా, మిగిలిన నిందితుల బెయిల్ రద్దు చేయాలా లేదా అనే దాని మీద మేము విచారణ చేపడతాం, విచారణ చేపట్టి ఫైనల్ డెసిషన్ చెప్తామని చెప్పేసి supreme court స్పష్టం చేసింది. అసలు ఎక్కడ ఎక్కడ మొదలైందంటే అవినాష్ రెడ్డి మిగతా వాళ్ళు బెయిల్ తీసుకుని బయటకు వచ్చేసారు, సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చిన రీతిలో చేసేస్తున్నారు, కాబట్టి దయచేసి వాళ్ళ బెయిల్ రద్దు చేయండి మహాప్రభు అని చెప్పేసి సునీత supreme court కి వెళ్ళింది. ఆ supreme court కి వెళ్ళినటువంటి సందర్భంలోనే మరి కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి సిబిఐ ఏమంటుంది అని చెప్పేసి వినాలనేటటువంటి కనీస బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు కొన్ని ప్రశ్నలు సంధించి ఈ ప్రశ్నలకు మీరు నెక్స్ట్ వాయిదాకు సమాధానం చెప్పండి, చెప్పిన తర్వాత మిగిలిన విషయాల గురించి మేము మాట్లాడతాం, అవి విన్న తర్వాత దీని మీద విచారణ చేపడతాం, విచారణ చేపట్టిన తర్వాత వాళ్ళ బెయిల్ రద్దు చేయాలా లేదని డిసైడ్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ చెప్పినటువంటి క్రమంలోనే కీలకమైన ప్రశ్న, అసలు వివేకా హత్య కేసులో ఇంకా దర్యాప్తు అవసరమా అన్నదానికి లేదు, దర్యాప్తు పూర్తయిపోయింది, కానీ మీరు చెయ్యమంటే చేస్తాం, అంటే డెడ్ లైన్ పెట్టి supreme court మీరు చెప్పని విషయం చెప్పండి అంటే లేదు అయిపోయిందని చెప్పారు, అంతవరకు ఓకే. బట్ ఇంకొన్ని అంశాల్లో లోతుగా చెయ్యాలని చెప్పేసి మీరు భావించినట్లయితే, మీరు డైరెక్షన్ ఇచ్చినట్లయితే వాటి మీద మేము చేస్తాం. చాయిస్ is yours. మీరు చెప్పండి, మా వరకైతే మేము పూర్తయిపోయింది అనుకుంటున్నాం, పూర్తయిపోయింది, ఫిక్స్ అయిపోయాం. బట్ ఫలానా స్పెసిఫిక్ పాయింట్స్లో ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి, మేము చేస్తాం. దాంట్లో ఏమన్నా తేలిందంటే అది మీకు నివేదిస్తాం అని చెప్పేసి అటు పూర్తిగా కర్రా విరగకుండా ఇటు పూర్తిగా పాము చావకుండా మధ్యస్థంగా ఒక మాట వేసేసింది. అంటే బేసికల్గా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే దర్యాప్తు పూర్తయిపోయిందని చెప్పేశారు, అయినా సరే మీరేమన్నా చేయమంటే ఎక్స్ట్రాగా చేస్తామండి, మాదేం లేదండి అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, ఇక కొత్తగా వీళ్ళు తేల్చేది ఏమీ లేదు. ఏదన్నా చేయమంటే నామకే వాస్తగా చేస్తారు తప్ప ఇంకా స్పెషల్గా ఏదన్నా చేయమంటే మరియు ఒక ఆరు నెలలు ఇంకో సంవత్సరం ఎక్స్ట్రాగా తీసుకొని దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి చూస్తారు తప్ప కొత్తగా ఇక తేల్చేది ఏమీ లేదని చెప్పేసి ఫిక్స్ అయిపోయినట్టే లెక్క. ఇదొక అంశం అయితే, ఈ రెండు అంశాల మీద సునీత దంపతులపై కేసు క్లోజర్ రిపోర్టుపై అభిప్రాయం ఏంటి, హత్య కేసు ట్రయల్ దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించవచ్చా, ఈ రెండు అంశాల మీద మరి ఎలాంటి సమాధానం చెప్పారో క్లారిటీ లేదు. సో సునీత దంపతుల మీద గత ప్రభుత్వ హయాంలో కేసు నమోదైంది. ఆ పులివెందుల సెషన్స్ కోర్టులోనే ఎక్కడో కేసు నమోదు చేశారు. వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు, ఆ రకంగా చేస్తున్నారు, కేసును ప్రభావితం చేస్తున్నారు, అది చేశారు ఇది చేశారని చెప్పి మొత్తానికి కేసు కేసు నమోదైంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా దర్యాప్తు చేస్తే అసలు ఆ రామ్ సింగ్ మీద పెట్టిన కేసు కానివ్వండి, సునీత దంపతుల మీద పెట్టిన కేసు కానివ్వండి, పూర్తిగా fake case. Y S Avinash Reddy బలవంతం చెయ్యటం వల్లే, కేసు కట్టమనటం వల్లే వీళ్ళు కేసు కట్టారు తప్ప మరో ఉద్దేశం లేదు అని చెప్పేసి ప్రభుత్వమే ఒక నివేదిక ఇచ్చి మరీ ఆ కేసు క్లోజ్ చేసింది. ఆ కేసు క్లోజర్ రిపోర్ట్ మీద అసలు మీరేమనుకుంటున్నారో చెప్పండి అయ్యా అని చెప్పేసి అడిగింది. అయ్యా దీనికి ఎలాంటి సమాధానం ఇచ్చారో తెలియదు. ఇంకోటి ఏంటంటే హత్య కేసు ట్రయల్ దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించవచ్చు. ఇప్పటి వరకు దర్యాప్తే, ఇక మీద ట్రయల్ కోర్టులో ట్రయల్ బిగిలో ఉంది. బిగిన్ అయ్యేటటువంటి క్రమంలో ఇందాక చెప్పాం కదా, ఇంకేమన్నా స్పె స్పెసిఫిక్గా మీరు ఫలానాది చేయమంటే చేస్తాం, ఫలానా దాని మీద లోతుగా దర్యాప్తు చేయమంటే చేస్తాం అని చెప్పేసి అన్నారు కదా. అలాంటి కొత్త విషయాలు ఏమన్నా తెలిస్తే ఒక పక్క ట్రయల్ జరుగుతూనే ఇంకో పక్క దీని మీద దర్యాప్తు చేసుకోవచ్చు, చేసుకోవచ్చా, లేదంటే దర్యాప్తు ఏమన్నా మిగులుంటే ఇంకా వీళ్ళు ఆ మాట టక్కున దర్యాప్తు పూర్తయిపోయిందని చెప్పేసి చెప్తారని చెప్పేసి ఎవరు ఊహించలేదు. దర్యాప్తు ఏమన్నా మిగులుంటే మీరు ట్రయల్తో పాటు ఏకకాలంలో దీన్ని కొనసాగించవచ్చా? ఎందుకంటే ఇప్పటికే జీడిపాకంలాగా సాగుతుంది. ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది మార్చిలో జరిగినటువంటి హత్య, ఆ తర్వాత రకరకాల పరిణామాల వల్ల సిట్ అని అదని ఇదని చెప్పేసి చేతులు మారుకుంటూ తర్వాత సిబిఐకి వచ్చింది. సిబిఐకి వచ్చిన తర్వాత కూడా ఇంతకాలం పాటు ఇంకా కొనసాగుతూ కొనసాగుతూ ఆరేడేళ్ళు పూర్తయిపోయింది. ఇంతవరకు అతీగతి లేకుండా పడున్నటువంటి ఈ కేసు, హై ప్రొఫైల్ కేసులో ఇంకా మీరు దర్యాప్తు మిగిలిందంటే ఓ పక్క మేము ట్రయల్ చేసుకుంటాం, ఇంకో పక్క మీరు దర్యాప్తు చేసుకోవటం, ఈ రెండు ఒకేసారి కొనసాగించడం సాధ్యమా లేదా అని చెప్పేసి ఒక కీలకమైన ప్రశ్న అడిగింది. అయితే ఈ రెండు ప్రశ్నలకు ఎలాంటి సమాధానం ఇచ్చారన్న దాని మీద అయితే పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. ఇక డౌట్ల విషయానికి వద్దాం. దర్యాప్తు ముగిసినట్లే అని చెప్పేసి చెప్పినటువంటి క్రమంలో మాస్టర్ మైండ్గా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళిద్దరే మాస్టర్ మైండ్స్ అన్న దాంట్లో ఫిక్స్ అయిపోయినట్టేనా? మార్పులు చేర్పులు ఏం లేవా? ఎస్, ఏ సెవెన్గా ఒకళ్ళు, ఏ ఎయిట్గా ఒకళ్ళు, ఏ సెవెన్గా తండ్రి, ఏ ఎయిట్గా కొడుకును పెట్టారు కదా. ఇక వాళ్ళు నిందితులుగా ఉన్నట్టేనా? వాళ్ళు సూత్రధారులు అనుకోవచ్చా? వాళ్ళు చేయించారనుకోవచ్చా? వాళ్ళు ప్రోత్సహించారనుకోవచ్చా? ఫిక్సా? ఇక ఇందుట్లో మార్పు లేదా అనేటటువంటి అంశం మీద ఫిక్స్ అయిపోయినట్టేనా అని చెప్పేసి అయితే ఒక డౌట్ అయితే వస్తుంది. దాంతోపాటు నిందితులకు సహకారం అందించినటువంటి అంశం మీద కూడా ఫిక్స్ అయిపోయినట్టేనా? హత్యకు ముందు, హత్యకు తర్వాత వాళ్ళందరూ ఎక్కడున్నారు, ఎక్కడ సమావేశమయ్యారు, ఎవరితో మాట్లాడారు, ఇవన్నీ గూగుల్ టేక్అవుట్లో తీసేశారు కదా. కాబట్టి ఈ రెండు అంశాల్లో వాళ్ళు మాస్టర్ మైండ్స్ అన్నది, అట్ the same time హత్యకు సహకారం అందించారు, హత్య తర్వాత కూడా సహకారం అందించారు అన్నది ఫిక్స్ అయిపోయినట్టేనా అని చెప్పేసి అయితే అందరికీ డౌట్లు వస్తున్నాయి. సో మరి ఈ డౌట్లు వాళ్ళ మౌనంగా ఉండటం వల్ల డౌట్లు నిజమే అని చెప్పేసి అనుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక అంతకన్నా మెయిన్ డౌట్లు ఏంటంటే, మరి సుపారీ ఇచ్చింది ఎవరు? నలభై కోట్ల రూపాయలు వివేకానంద రెడ్డిని చంపేందుకు సుపారీ ఇచ్చారు. అందుట్లో దాదాపు ఐదు కోట్లేమో కొంతమందికి పంచారు, కోటో కోటిన్నరో మొత్తానికి పట్టుకున్నారు. అసలు ఆ డబ్బు ఎవరిది, సుపారీ ఇచ్చింది ఎవరు? ఈ డౌట్ తేల్చకుండా దర్యాప్తు పూర్తయిపోయినట్టే అని చెప్పేసి అంటే ఎలా కుదురుతుంది? అంతే కదా. ఆ తర్వాత అవినాష్ రెడ్డి పైన ఎవరున్నారు? అవినాష్ రెడ్డి మాత్రమే కాదు, ఇంకా పెద్ద తలకాయలు కూడా రావచ్చు, బయటకు రావచ్చు అని చెప్పేసి ప్రచారం జరిగినటువంటి క్రమంలో మరి అవినాష్ రెడ్డి పైన ఎవరున్నారు అనేది తేల్చలేదు. అవినాష్ రెడ్డి వరకు వచ్చి ఆగిపోయింది. కేసులో కూడా అరెస్టులో అవినాష్ రెడ్డి వరకు వచ్చి ఆగిపోయి, అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి అనివార్యమైన పరిస్థితులు అతను.